హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మర్నాథ టీచర్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు బాలలకు నీతి కథలు, మహనీయుల జీవిత చరిత్రలు, అలాగే మరి కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్, ఈ విధంగా వీడియోస్ డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి ఇంకా ఎవరైనా మీలో మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఈరోజు మీకు సమ్మర్ హాలిడే స్పెషల్, మరి చాలామందికి ఎంతో ప్రియమైనటువంటి, ఎంతో మధురమైనటువంటి ఓల్డ్ మూవీస్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి ఒక old movie super hit doctor Akkineni Nageswararao గారు మరియు వాణిశ్రీ గారు, కృష్ణకుమారి గారు నటించినటువంటి దసరా బుల్లోడు చిత్రాన్ని కథ మరియు పాటలతో, డైలాగులతో వినిపించాలని అనుకుంటున్నానండి. తప్పనిసరిగా మరి మీరు లైక్ చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి మరి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like and subscribe. అయితే ఇంకా ఈరోజు మనం వీడియోలోకి వెళ్దాం. నేడు మనం 1971లో విడుదలైన ప్రేక్షకుల హృదయాలను గెలిచిన సూపర్ హిట్ సినిమా దసరా బుల్లోడు కథను పూర్తిగా వివరణతో, పాటల సందర్భాలతో మరియు డైలాగులతో వినిపించబోతున్నాం. ఈ సినిమాకి దర్శకత్వం వి రామచంద్రరావు గారు, సంగీతం కళ్యాణ్ అన్నయ్య. ఇక మాట అక్కర్లేదు. నాణ్యమైన విలువలు, గొప్ప భావోద్వేగాలు కలిసిన ఈ గాథను మీకు చక్కగా వినిపించబోతున్నాం. చివరకు మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. దసరా బుల్లోడు సినిమా 1971 జనవరి 13వ తేదీన సంక్రాంతి కానుకగా విడుదలైంది. జగపతి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ, చంద్రకళ ముఖ్య పాత్రలు పోషించారు. సంగీతం కెవి మహదేవన్ సమకూర్చారు. దసరా బుల్లోడు పాత్రల పరిచయం మరియు వివరాలు. 1 గోపి. గోపి పాత్రలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, ANR గారు జీవించారు. నటించారనే కంటే జీవించారనడం కరెక్ట్గా ఉంటుంది. ఇది ఈ గోపి అనే పాత్ర ఈ సినిమా యొక్క కేంద్ర పాత్ర. గోపి పాత్ర విషయానికి వస్తే గోపి ఒక అనాథ అయినా ఆయన తన బాబాయ్ వద్ద పెరిగిన స్వభావ శుద్ధుడు, సాదాసీదా జీవితం గడుపుతూ గ్రామంలో అందరికీ ఎంతో ఇష్టమైన వ్యక్తి. ఆయన శ్రద్ధగల వ్యవసాయదారుడిగా న్యాయాన్ని, నిజాయితీని నమ్మి ప్రేమలో అసలైన విలువలను మరి పాటుపడే వ్యక్తిగా కనిపిస్తాడు. అతని ప్రేమ రాధ పట్ల అనంతమైనది, అగాధమైనది, ప్రగాఢమైనది. కానీ తన బాబాయ్ కుటుంబానికి గౌరవంగా ఉండడానికి తాను త్యాగాలు చేయటానికి కూడా సిద్ధంగా ఉంటాడు. ANR గారి నటన ఈ పాత్రకు జీవం పోసింది. ఇక తర్వాతి పాత్ర రాధ. ఈ పాత్రను వాణిశ్రీ గారు చక్కగా ఆ పాత్రలో ఇమిడిపోయి జీవించారు. ఈమె ఇంకా కథ విషయానికి వస్తే రాధ గోపి బాల్య స్నేహితురాలు. రాధ ఓ బలమైన మనస్సు కలిగిన స్వతంత్ర భావాలు కల యువతి, ప్రేమలో నిబద్ధత గల వ్యక్తి. గోపిని చిన్నప్పటి నుంచే ఇష్టపడుతుంది. ఆమె ప్రేమ అమాయకత్వంతో పాటు ఆత్మవిశ్వాసంతో కూడినది. కుటుంబ పరంగా కొన్ని అడ్డంకులు వచ్చినా తన ప్రేమ పట్ల లోపం లేకుండా నిలబడుతుంది. వాణిశ్రీ తన నటనతో ఈ పాత్రలో బలమైన భావ ప్రకటనను ఇచ్చారు. ఇక మూడవ పాత్ర నిర్మల పాత్ర. ఇది చంద్రకళ గారు పోషించారు. ఇంకా పాత్ర విషయానికి వస్తే గోపి బాబాయ్ కుమార్తె గోపికి మేనమామ పుత్రిక ఈ నిర్మల. నిర్మల గోపిని హృదయపూర్వకంగా ప్రేమిస్తుంది. కానీ గోపి తనను సోదరి వంటి ప్రేమతో చూస్తాడన్న విషయం ఆమెకు బాగా తెలుసు. కుటుంబ పరంగా ఒత్తిడి రావడం, గోపిపై ప్రేమ ఉండటంతో కొంతకాలం ఊహల ప్రపంచంలో జీవిస్తుంది. చివరికి గోపి ప్రేమ రాధ పట్ల ఉన్నదని గ్రహించి తన ప్రేమను త్యాగం చేస్తుంది. నిర్మల పాత్ర త్యాగానికి చక్కని ప్రేమను, తన స్వంత ప్రేమను పక్కకు పెట్టి ఇతరుల ఆనందాన్ని కోరుకునే ఒక ఆత్మ నిగ్రహ స్వరూపంగా ఉంటుంది. చంద్రకళ తేలికైన చూపుల్లోనే త్యాగాన్ని బలంగా ప్రకటించారు. గోపి బాబాయ్. ఇక నాలుగవ పాత్ర గోపి బాబాయ్. ఇది గుమ్మడి పోషించారు. గోపికి తండ్రి సమానుడు. చిన్నప్పటి నుంచే గోపిని పెంచాడు. తన కుటుంబ ప్రతిష్టకు అధిక ప్రాధాన్యతనిస్తాడు. గోపికి తాను ప్రేమగా వ్యవహరిస్తున్నప్పటికీ నిర్మల గోపి పెళ్లి జరగాలని కోరుకుంటాడు. చివరికి గోపికి నిజమైన ప్రేమ ఎవరో తెలుసుకొని అంగీకరిస్తాడు. గుమ్మడి గారు పాత్రలో గంభీరతను, తాత్వికతను చక్కగా ప్రతిబింబించారు. ఇక ఐదవ పాత్ర రాధ తల్లి సూర్యకాంతం గారు. కాస్త హంగుగా పెత్తందారిగా ఉండే పాత్ర ఇది. తన కుమార్తె రాధకు మంచి సంబంధం కుదరాలని ఆ క్రమంలో కొన్ని తప్పులు కూడా చేస్తుంది. కానీ చివరికి గోపి నిజాయితీతో కూడిన వ్యక్తిని అంగీకరిస్తుంది. ఇక తర్వాత పాత్ర కుమార్ అనగా ఈ పాత్రలో సత్యనారాయణ గారు నటించారు. ఈ పాత్ర కొంతకాలము నిర్మల జీవితంలో సంబంధం వచ్చిన వ్యక్తి. ఆయన గోపి రాధల ప్రేమలో కలత కలిగించడానికి ప్రయత్నిస్తాడు. కానీ చివరకు నిజం బయటపడడంతో కథ సానుకూలంగా మారుతుంది. ఇక డియర్ ఫ్రెండ్స్, దసరా బుల్లోడు పూర్తి కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది 1971 మరి సంచలనాత్మక చిత్రం, ఒక అందమైన ప్రేమ కథ. ఇది ఎలాగా ప్రారంభమవుతుందో చూద్దాం. ఒక అందమైన గ్రామం నేపథ్యంగా మొదలయ్యే ఈ సినిమా కథ గోపి అనగా అక్కినేని నాగేశ్వరరావు అనే అనాథ యువకుడి చుట్టూ తిరుగుతుంది. అతడి తల్లి మరణించిన తర్వాత గోపిని పెంచినవాడు అతడి బాబాయ్. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన గోపికి కుటుంబం అంటే ఎంత అనురాగమో, ప్రేమ ఎంత పవిత్రమో తెలుస్తూ పెరుగుతాడు. అతను ఎదగడం జరిగిన గ్రామం క్షేత్ర ప్రాంతంలో వ్యవసాయ జీవితం నడుస్తుండగా రైతుల సమస్యలు, పండుగ సంబరాలు, గ్రామీణ నైతిక విలువలు అన్నీ ఈ కథకు వెన్నెముకగా నిలుస్తాయి. గోపికి బాల్యం నుంచి స్నేహితురాలిగా ఉన్నది రాధ అనగా వాణిశ్రీ. ఆమె ఒక పట్టుదల గల నిడివి కలిగిన గ్రామ యువతి. బాల్యంలోనే పెరిగిన ఈ బంధం ప్రేమగా మారుతుంది. కానీ ఈ ప్రేమ మార్గంలో ప్రధాన అడ్డంకిగా నిలుస్తుంది బాబాయ్ కుమార్తె నిర్మల అనగా చంద్రకళ. నిర్మల కూడా గోపిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది. గోపికి మాత్రం ఆమెను తన అక్కలా భావించే భావోద్వేగం మాత్రమే ఉంటుంది. ఈ పరిస్థితుల్లో గోపి రాధ మధ్య ప్రేమ బలపడుతుంది. కానీ గ్రామ రాజకీయాలు, కుటుంబ గౌరవం, మనోవ్యవహారాల వల్ల అనేక సమస్యలు తలెత్తుతాయి. గోపికి మరియు రాధకు పెళ్లి జరిగే పరిస్థితులు మెరుగ్గా ఉండగా మధ్యలో నిర్మల తల్లి కలగజేసి గోపిని నిర్మలతో పెళ్లి చేయాలని ఒత్తిడి తెస్తుంది. దీనికి తోడు గ్రామ పెద్దలు కూడా గోపికి ఆయనపై ఒత్తిడి పెంచుతారు. ఈ నేపథ్యంలో నిర్మల తన మనసులో ప్రేమను పంచుకోకుండా, తన త్యాగాన్ని బయటకు చెప్పకుండా మౌనంగా భరిస్తుంది. గోపి మాత్రం తన ప్రేమను, నిబద్ధతను రాధ పట్లే నిలుపుతాడు. తన కుటుంబ గౌరవం కోసం గ్రామ ప్రజల ఎదుట గౌరవం కోల్పోకుండా తన భావోద్వేగాలను దాచేస్తాడు. అసలైన క్లైమాక్స్ భాగం దసరా పండుగ నేపథ్యంలో జరుగుతుంది. గ్రామంలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరూ సంతోషంగా ఉన్నా గోపికి మాత్రం తన ప్రేమను సాధించగలమా లేదా అన్న ఆందోళన ఉంటుంది. చివరికి నిర్మల తాను ప్రేమించేది గోపి అని అంగీకరిస్తూ కానీ తన ప్రేమను త్యాగం చేస్తూ తనే వెళ్ళి గోపి రాధల పెళ్లికి సహకరిస్తుంది. ఇది సినిమాకే హృదయ విదారకమైన మలుపుగా నిలుస్తుంది. ఇలా గ్రామం అంతా కలిసి గోపి రాధల పెళ్లిని జరిపించి ఒక ప్రేమగాథను సంతోషకరంగా ముగిస్తారు. నిర్మల పాత్ర త్యాగానికి ప్రతీకగా నిలుస్తుంది. గోపి పాత్రలో ANR తన విలక్షణ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకోగా, వాణిశ్రీ తేజస్సైన నటన, చంద్రకళ బాధతో నిండి ఉన్న చూపులు ఈ చిత్రానికి గొప్ప ఎమోషనల్ డెప్త్ను అందించాయి. Now let us know about the detail story with few important dialogues in the movie. పల్లెటూరు గోపి ప్రేమకు నాంది. ప్రారంభ సన్నివేశం. వెనక క్షేత్రాల మధ్యలో గోపి గుర్రపు బండిలో ప్రయాణిస్తూ వచ్చే సన్నివేశం. ఆకుల ఊగుళ్లకు ఆత్మల బళ్ళెం మానవుడి గుండెకు తాకేలా వస్తున్నాడు మన దసరా బుల్లోడు గోపి. ఇది ఈ పాట ఇక్కడ ఒక పాట ఉంటుంది. అది ఈ పాట మీరు వింటారు. అరే రే ఎట్టాగో ఉన్నది ఓలమ్మ అనే ఒక పాట. ఇది ఇప్పుడు మీరు ఆలకిస్తారు.
అరెరెరెరే ఎట్టాగో ఉన్నది ఓలమ్మి, ఏటేటో అవుతుంది చిన్నమ్మి. అన్నీ ఎట్టాగో ఉన్నది ఓలమ్మి, ఏటేటో అవుతుంది చిన్నమ్మి. అరెరెరెరే అట్టాగే ఉంటాది ఓ రబ్బీ, ఎట్టాగో అవుతాది చిన్నబ్బి. అర్ని అట్టాగే ఉంటాది ఓ రబ్బీ, ఎట్టాగో అవుతాది చిన్నబ్బి. మొలలోతు నీళ్ళలో మొగ్గలై నీవు ఉంటే, నీ ఒంటి నిగనిగతో నీళ్లు మెరుస్తుంటే. మొలలోతు నీళ్ళలో మొగ్గలై నీ ఉంటే, నీ ఒంటి నిగనిగతో నీళ్లు మెరుస్తుంటే. పొదచాటున నేను మాటేసి చూస్తుంటే, నువ్వు తానాలు ఆడావు ఓలమ్మి, నా ప్రాణాలు తీసావే చిన్నమ్మి. అరెరెరెరే ఎట్టాగో ఉన్నది ఓలమ్మి, ఏటేట అవుతుంది చిన్నమ్మి. అరెరెరెరెరే అట్టాగే ఉంటాది ఓ రబ్బీ, ఎట్టాగో ఉన్నది చిన్నబ్బి.
మొగ్గలు ఒక్కొక్కరే కిప్పుకున్నట్లు నీ చక్కదనాలు నేనొకటొకటి చూశాను. మొగ్గలు ఒక్కొక్కరే కిప్పుకున్నట్లు నీ చక్కదనాలు నేనొకటి చూశాను. జడ చూస్తి ఆహా, మెడ చూస్తి ఆహా, జబ్బల నునుపు చూస్తి ఆహా, కనరాని వంపులన్నీ ఓలమ్మి, కసి కసిగా చూస్తేనే చిన్నమ్మి, అర్రర్రర్రే అట్టాగో ఉన్నది ఓలమ్మి, ఏటేటో అవుతుంది చిన్న.
ఈ పాట గోపి రాధ మధ్య చిన్న చిన్న సరదా ఘట్టాల తర్వాత వస్తుంది. పల్లెటూరి అందం, చిన్న హాస్య ఘట్టాల మధ్య ప్రేమ మొలకెత్తుతుంది. ఈ ప్రేమ ఎలా అభివృద్ధి చెందుతుందో చూద్దాం. గోపి తన ముద్దుబిడ్డ రాధ పట్ల అభిమానం పెంచుకుంటాడు. ఆమెకు సహాయం చేస్తూ స్నేహంగా మెలిగే ప్రతి మాటలో ప్రేమ దాగి ఉంటుంది. గోపి, నీ నవ్వు చూస్తుంటే పల్లె మొత్తం మోగుతున్నట్లు అనిపిస్తుంది రాధ. రాధ, నీ మాటల్లో ఏదో ఓ మాయ ఉంది గోపి. అప్పుడు రెండవ పాట వస్తుంది. ఈ పాటలో ఇది ఇక్కడ గోపి రాధ ప్రేమ పరిపక్వంగా రూపుదిద్దుకుంటుంది. ఈ పాట ఊర్లో పంటలు కోసే వేళ ప్రేమ కూడా పుష్పిస్తూ ఉంటుంది. ఆ సన్నివేశానికి తగినట్లు చేతిలో చెయ్యేసి చెప్పు బావా అనే ఈ పాట వస్తుంది. మరి ఈ పాటను ఇప్పుడు మీరు వింటారు.
చేతిలో చెయ్యేసి చెప్పు బావా, చేసుకున్న భాషలు చెరిగిపోవని మరచిపోవని, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, చేసుకున్న ఊసులు మాసిపోవని మారిపోవని, చేతిలో చెయ్యేసి చెప్పు రాదా. పాడుకున్న పాటలు పాతబడిపోవని, చిలిపిగా ఆడుకున్న ఆటలకు మరుపు రానివ్వనని, పాడుకున్న పాటలు పాతబడిపోవని, చిలిపిగా ఆడుకున్న ఆటలకు అలుపు రానియనని, పడుచుగుండె బిగువులు సడలిపోనివ్వనని, పడుచుగుండె బిగువులు సడలిపోనివ్వనని, దుడుకిగా ఉరికిన పరువానికి ఉడుకు తగ్గిపోదని, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, చేసుకున్న ఊసులు మాసిపోవని మారిపోవని, చేతిలో చెయ్యేసి చెప్పు బావా. కన్నెగా కన్న కథలు కథలుగా చెప్పాలి, మన కథ కలకాలం చెప్పినా కంచికెళ్ళకుండాలి. కన్నెగా కన్న కలలు కలలుగా చెప్పాలి, మన కథ కలకాలం చెప్పినా కంచికెళ్ళకుండాలి. కన్నెగా కన్న కలలు కథలుగా చెప్పాలి, మన కథ కలకాలం చెప్పినా కంచికెళ్ళకుండాలి. కన్నెగా కన్న కలలు కథలుగా చెప్పాలి, మన కథ కలకాలం చెప్పినా కంచికెళ్ళకుండాలి. మన జంట జంటలకే కన్ను కుట్టు కావాలి, మన జంట జంటలకే కన్ను కుట్టు కావాలి. ఇక ఒంటరిగా ఉన్నవాళ్ళు జంటలైపోవాలి. చేతిలో చెయ్యేసి చెప్పు బావా, చేసుకున్న భాషలు చెరిగిపోవని మరసిపోనని చేతిలో చెయ్యేసి చెప్పు రాదా. చేసుకున్న ఊసులు మాసిపోవని మారిపోవని చేతిలో చెయ్యేసి చెప్పు బావా.
మలుపు నిర్మల ప్రేమ. నిర్మల గోపిపై చిన్నప్పటి నుంచి ప్రేమను దాచుకుని ఉంటుంది. కానీ ఆమె స్నేహంగా ఉండటమే గోపికి తెలుసు. నిర్మల తన మనసు చెప్పే ప్రయత్నంలో ఉండగా నిర్మల, గోపి నీతో మాట్లాడాలి. గోపి, నువ్వు నా చిన్నప్పుడు స్నేహితురాలు మాత్రమే నిర్మల. ఆ మాటలు ఆమె గుండెను పగలగొడతాయి. వ్యతిరేకత, రాధ తండ్రి తిరస్కారం. రాధ తండ్రి అనగా గుమ్మడి గోపితో పెళ్లికి అంగీకరించడు. కారణం, గోపి సామాన్య రైతు కుటుంబానికి చెందినవాడు. రాధ తండ్రి, రాధను మనకు సమాన స్థాయిలో ఉన్నవాడు కావాలి. రాధ మనకు సమాన స్థాయిలో వాడు కావాలి. రాధ, నాన్న, ప్రేమకి కులం లేదు, ఆత్మ మాత్రమే ఉంది. ఇక్కడ ఇక పార్ట్ 2లో ఈ ప్రేమలో త్యాగం గమ్యం వైపు కథ మళ్ళుతుంది. ఇక్కడ నల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లవాడే అనే పాట వస్తుంది. ఈ పాటలో గోపి రాధ మధ్య చిన్న చిన్న మజాకాలు, చిన్నప్పుడు వేసుకున్న జ్ఞాపకాల ఫ్లాష్ బ్యాక్ వస్తుంది. ప్రేక్షకుల మనసులను తాకే సన్నివేశాలు ఉంటాయి. ఇక ఈ కథలో విపత్కర పరిస్థితులు. రాధకు మరో సంబంధం నిశ్చయమవుతుంది. గోపి ఊరికి దూరంగా పంపించబడతాడు. నిర్మల గోపికి జరిగిన దురదృష్టం తెలుసుకొని ఓ విధంగా అంగీకరిస్తుంది. నిర్మల, నీకు బాధ ఇవ్వాలనుకోలేదు గోపి, కానీ నువ్వు నాకు అందని మేఘం అయ్యావు. త్యాగం నిర్మల చిట్ట చివరి ఆలోచన. నిర్మల తన తల్లి రాధ తండ్రిని కలిసి గోపి రాధ ప్రేమ కథను చెప్తుంది. తన ప్రేమను త్యాగం చేస్తుంది. నిర్మల, నా ప్రేమ ఒకరిని బాధ పెట్టకూడదు, వాళ్ళ ప్రేమను నేను ఆశీర్వదించాలి అనుకుంటుంది. ఇక్కడ ఒక పాట వస్తుంది. ఇది ఎంతో సెన్సేషనల్ సాంగ్ ఇది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కలకాలము అందరి మదిలో గుర్తుండిపోయే ఈ పాట మీరు కూడా వినండి. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల.
పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల. ఆహా, కొంగు జారితే ముంది కొంటి పిల్లోడు, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. ఆహా, కొంగు జారితే ముంది కొంటి పిల్లోడు, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. కొప్పులోన బంతి పూలు కొలుస్తున్నవి, చెప్పలేని ఊసులేమో చెప్పుచున్నవి. కొప్పులోన బంతి పూలు కొలుస్తున్నవి, చెప్పలేని ఊసులేమో చెప్పుచున్నవి. ఊసులన్నీ వింటువా ఊరుకోవవి, ఊసులన్నీ వింటివా ఊరుకోవవి, ఆశలై భాషలై అంటుకుంటవి. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల. ఆహా, కొంగు జారితే ముంది కొంటి పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. వరిసేను కోతకొచ్చి వంగుతున్నది, వంపులన్నీ వయసొచ్చి పొంగుతున్నవి. వరిసేను కోతకొచ్చి వంగుతున్నది, వంపులన్నీ వయసొచ్చి పొంగుతున్నవి. వయసుతోటి మనసేమో కోరుతున్నది, వయసుతోటి మనసేమో కోరుతున్నది, వలపులోని రెండింటికి ఒద్దికున్నది, వలపులోని రెండింటికి ఒద్దికున్నది. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల. ఆహా, కొంగు జారితే ముంది కొంటి పిల్లాడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు పిల్లోడా. కొంగు జారితే ముంది కొంటి పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా.
ఇక క్లైమాక్స్లో దసరా సంబరాల్లో పెళ్లి జరగడం మనం చూస్తాం. అన్ని అడ్డంకులు తొలగిన తర్వాత రాధ తండ్రి గోపిని అంగీకరిస్తాడు. ఊరంతా ఒక ఉత్సవంలా దసరా రోజున వారి వివాహం జరుగుతుంది. గోపి, ఈ దసరా నా జీవితంలో నిజంగా గెలిచిన రోజు. రాధ, నీ ప్రేమ కోసం నేను ఎన్ని త్యాగాలు చేసినా సరిపోదు. నిర్మల, ప్రేమ అంటే పొందడమే కాదు, విడిచిపెట్టడము. ఇంత చక్కని డైలాగులు మరి ఇందులో ఉన్నాయి. ఇక ముగింపు మాటలు, ఇది గోపి రాధ ప్రేమ కథ కాదు, ప్రేమకి త్యాగానికి ఇచ్చిన ఒక అద్భుత గౌరవ గాథ. మనుషుల మధ్య ప్రేమ, నమ్మకం, మర్యాదలు ఎలా ఉండాలో నేర్పే సినిమా ఇది. దసరా బుల్లోడు తెలుగు సినీ చరిత్రలో నిలిచిపోయే ప్రేమ కథ. ఇది ప్రతి ఒక్కరి హృదయాల్లో నిలిచిపోతుంది. ఈ సినిమా విశేషాలు మరికొన్ని తెలుసుకుందాం. దసరా బుల్లోడు 1971లో వచ్చినటువంటి తెలుగు సినీ చరిత్రలో ఒక చిరస్మరణీయ ప్రేమగాథ. ఇది విడుదలైన సంవత్సరం 1971. ఈ 1971లో విడుదలైన ఈ సినిమా తెలుగు సినీ పరిశ్రమలో గొప్ప విజయాన్ని అందుకుంది. ఇక హీరో అక్కినేని నాగేశ్వరరావు గారు. ఈ సినిమాలో గోపి అనే పాత్రలో నటించిన అక్కినేని గారు తన చక్కని నటనతో గ్రామీణ యువకుని పాత్రను అద్భుతంగా పోషించారు. ఆయనకు ప్రేమ యోధుడు, వ్యవసాయ ప్రేమికుడు అనే బిరుదులను తెచ్చిన సినిమాల్లో ఇదొకటి. ఇక హీరోయిన్ వాణిశ్రీ గారు. ఆమె ఈ సినిమాలో రాధ పాత్రలో కనిపించి తన గంభీరమైన అభినయంతో ప్రేక్షకుల మనసులను గెలుచుకున్నారు. వాణిశ్రీ ANR జోడీకి ఇది ఒక మెమరబుల్ హిట్. ఇక మరొక ముఖ్యమైన పాత్ర చంద్రకళ గారిది. నిర్మల పాత్రలో త్యాగానికి ప్రతీకగా నిలిచారు ఆమె. ప్రేక్షకులు ఆమె పాత్రను ఎంతో ఎమోషనల్గా గుర్తించారంటే అతిశయోక్తి ఏమాత్రమూ లేదు. ఈ సినిమా ప్రత్యేకతలు బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్కు మారిన తొలి సినిమాల్లో ఒకటి. ఈ చిత్రం మొదటి భాగం బ్లాక్ అండ్ వైట్లోను, తరువాతి భాగం టెక్నీ కలర్లోనూ ఇది రూపొందింది. ఆ కాలానికి ఇది ఒక సాంకేతిక ఘనత. రూరల్ బ్యాక్డ్రాప్లో రూపొందిన ఘన విజయం. గ్రామీణ ప్రేమ కథలు ఎక్కువగా హిట్ అవ్వడం అంటే కష్టం అనుకున్న రోజుల్లో దసరా బుల్లోడు అందుకు మినహాయింపు. గ్రామ జీవితం, వ్యవసాయం, కుటుంబ సంబంధాలు ఇవన్నీ ఇందులో అద్భుతంగా చూపించారు. ఇక మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిందే. సూపర్ హిట్ మ్యూజిక్, కళ్యాణ్ అన్నయ్య సంగీత దర్శకత్వంలో వచ్చిన పాటలు.
ఇప్పటికీ రేడియోల్లో వినబడే స్థాయిలో ఉన్నాయి. అరెరెరే ఎట్టాగో ఉన్నది ఓలమ్మి, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, నల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లవాడే, పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, ప్రతి పాట సంగీత ప్రియులను అలరిస్తూనే ఉంది. ఇక ఇది ఎన్నో ఘనతలు రికార్డు పరంగా సాధించింది. బాక్సాఫీస్ వద్ద ఘన విజయం. ఆ కాలంలో 175 రోజులకు పైగా హౌస్ఫుల్ షోలు నడిచిన సినిమాల్లో ఇది ఒకటి. హైదరాబాద్, విజయవాడ, విశాఖ, రాజమండ్రి లాంటి ప్రధాన నగరాల్లో దీర్ఘకాలం ప్రదర్శితమైంది. సూపర్ హిట్ జంటగా ANR వాణిశ్రీకి ఈ సినిమా మరో గుర్తింపు. వీరి కెమిస్ట్రీ ప్రేక్షకుల్ని మాయ చేసింది. తర్వాత వీరు కలిసి చేసిన సినిమాలకు ఇది బేస్ అయింది. ఇక మరో విశేషం, డబ్బింగ్ కాకుండా తమిళం మరియు మలయాళం భాషల్లో రీమేక్ అయింది ఇది. దసరా బుల్లోడు కథ విజయవంతం కావడంతో దాన్ని తమిళం, మలయాళంలో రీమేక్ చేశారు. సినిమాలోనే ప్రధాన థీమ్ ప్రేమ అంటే ఏమిటో, త్యాగం అనేది ఎలా ఉండాలో, ఒక వ్యవసాయ కుటుంబం విలువలు ఎలా ఉంటాయో అన్నీ ఎంతో హృదయాన్ని తాకేలా చూపించారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, అపురూపమైనటువంటి ఆ కాలం నాటి దసరా బుల్లోడు ఈ సినీ ఈ కథ నేటికి కూడా అందరికీ ఫ్రెష్గా అనిపిస్తుందంటే సందేహమే లేదు. మీకు కూడా ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ thank you for watching. నమస్తే. Please like and subscribe. నమస్తే.